సెల్లులో ఎప్పుడు పబ్జి అంట.
నీకెప్పుడు క్రికెట్ అయినారా? ఎప్పుడు బెట్టింగ్లు వేసుకుంటూ?
పబ్జి పిచ్చోడు వచ్చాడే బాబు.
క్రికెట్ పిచ్చోడు వచ్చాడా బాబు?
ఎప్పుడు బిగ్ బాస్, ఎప్పుడు బిగ్ బాస్ ఏనా నాకు పిచ్చి.
నీకెప్పుడు ఎప్పుడు క్రికెట్ అయినారా పిచ్చి?
అదే కానీ నీకు పిచ్చి.
నీకెప్పుడు బెట్టింగ్లు వేసుకుంటూ క్రికెట్ చూస్తూ? రిమంటిరా ముందు.
మా వీడు చూడు, మ్యాచ్ చూడనీయకుండా రిమోట్ తీసుకుంటున్నాడు.
నాది నాది. అమ్మ వీడు చూడు, బిగ్ బాస్ చూడనివ్వట్లేదు. రామ్మా. నాది నాది.
నాది.
రే ఇటువంటి రిమోట్. బిగ్ బాస్ లేదు, క్రికెట్ లేదు, ఇటువంటి. ఆగమ్మా. ఉండరా, నాకు సీరియల్ వస్తుంది, నేను సీరియల్ చూడాలి. టీవీలో టీవీలో పెట్టు. మొత్తం నీ వల్లేరా బాబు. ఛా.
రే మొత్తం నీ వల్లే రే చా.
మొత్తం నీ వల్లే వచ్చిందిరా బాబు. ఛా.
ఏందిరా బాబు, స్టార్ట్ అయింది ఇప్పుడు. ఏడుపు స్టార్ట్ అయింది ఇప్పుడు, ఏడుపుల మీద ఏడుపులు.
ఒరే, మన కోసం ఎట్లాగ ఎప్పుడన్నా ఏడ్చిందారా?
రే మన కోసం ఏడిస్తే మనం ఎందుకు ఇట్టుంటాంరా?
బిందు పట్టాల్సి వచ్చిందేమో.
అమ్మా ఏంటి? రే అమ్మ ఏడుస్తుంది ఏంట్రా? రే అమ్మ ఏడుస్తుంది ఏంట్రా?
ఏమో తెలీదు.
ఒరే సీరియలా? ఏంటమ్మా నువ్వు? పాస్టర్ గారు సీరియల్ చూడొద్దంటే సీరియల్ పెట్టుకోమల్లే ఏడుస్తున్నావు.
వచ్చాడండి పెద్ద భక్తిపరుడు.
రే నీకేం తెలీదు, నువ్వు గమ్ముగుండు. అయినా మా వట్లం కష్టాలు నీకేం తెలుసురా? నువ్వు వెళ్ళి బైబిల్ చదువుకోపో వెళ్ళు.
నువ్వు వెళ్ళి బైబిల్ చదువుకోపోరా. సరే సర్లే.
ఏంటో అసలు నాకంటే ముందే బాప్తీసం తీసుకున్నారు, ఇంకా మారలేదు. ఎప్పుడు మారుతారో ఏంటో.
అమ్మా కాంతమ్మా.
పాస్టర్ గారు, అమ్మ లేమ్మ లేమ్మ, పాస్టర్ గారు వచ్చారు. బాయ్. టీవీ ఆఫ్ చేయమ్మ, టీవీ ఆఫ్ చేయి. రే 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 ఆ టీవీ ఆఫ్ చేయరా, కూరగాయలు తీరా తొందరగా ఈరా, ఆ కూరగాయలు తీరా తొందరగా.
అమ్మా కాంతమ్మ,
పాస్టర్ గారు, ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
ప్రైజ్ లాడయ్యా.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు, కూర్చోండి పాస్టర్ గారు.
పర్వాలేదయ్యా, మొన్న ఆదివారం మీరు చర్చికి రాలేదు కదా, మొన్న ఆదివారం మీరు చర్చికి రాలేదు కదా, ఒకసారి పలకరించి వెళ్దామని వచ్చానయ్యా. ఈ రోజైన సమయానికి రండి మీరు. సరేనయ్యా, మరి వెళ్ళొస్తా.
బయలుదేరుతాం పాస్టర్ గారు.
ఆ, సరేనయ్యా, వెళ్ళొస్తా. అమ్మా మీరు కూడా రండమ్మా సమయానికి.
ఆ, వస్తాము. ఆ, సరే పాస్టర్ గారు.
సరేనమ్మా, నేను వెళ్ళొస్తా.
ఆ, సరే పాస్టర్ గారు.
అమ్మయ్యా, వెళ్ళాడమ్మా. మీ యాక్టింగ్కి ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు. అమ్మ, నేను ప్రార్థనకు వెళ్తున్నాను, మీరు కూడా సీరియల్ ఆపి త్వరగా రండి.
నేను త్వరగా ప్రార్థనకు రండి, లేకపోతే పాస్టర్ గారు వాక్యంలో మన పేర్లే చెప్తారు. త్వరగా రండి.
బయలుదేరుతున్నామమ్మా.
అసలే లేట్ అనుకు అసలే లేట్ అనుకుంటే జడ సరిగ్గా కుదిరి చావట్లేదు. అమ్మా, నా బైబిల్ ఎక్కడ పెట్టాను? పోయిన శనివారం కదా చర్చికి వెళ్ళింది. టీ షర్ట్ కింద ఉందేమో చూద్దాం. దుమ్ము పాస్టర్ గారు దుమ్ము చూశారంటే అరుస్తారు. పాస్టర్ గారు దుమ్ము చూశారంటే తిడతారు.
చిన్న పాట పాడుకొని దేవుని నామాన్ని మహిమపరుచుకున్నాం. చేతులున్న వాళ్ళందరూ చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. అల్పుడనైన నేను ఘన కార్యము చేసెదను, అల్పుడనైన నేను ఘన కార్యము చేసెదను, నన్ను బలపరచెను, నన్ను ఘనపరచెను.
అమ్మ కొంచెం అటు జరుగు.
అల్పుడనైన నేను ఘన కార్యము చేసేదను. హల్లెలూయా, హల్లెలూయా. చిన్న వాక్యం చెప్పుకుందాం.
అసలే నిన్న సీరియల్ చూడలేదు, అది ఏమైందో ఏమో, అది విషం తాగిందో ఏమో, అసలే టెన్షన్గా ఉంది. అమ్మాయి, నువ్వేమైనా చూసావా సీరియల్?
ఏమో ఆంటీ, నేను చూడలేదు, ప్రార్థన దాని ముందే వచ్చేసాను.
అయ్యో, అదొక్క బిట్టు చూసి రావాల్సింది కదా.
కీర్తనలు మొదటి గ్రంథం ఒకటి నుంచి చదువుకుందాం.
అమ్మ కొంచెం ముందుకు జరగమని అమ్మాయి.
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపవాసులు కూర్చుండ చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుట. చాలా మంది ఇంటి దగ్గర ఒకలాగా, చర్చిలో ఒకలాగా మారుతారు. ఇంటికి వెళ్తే చాలు ఊసర విల్లిలా మారిపోతారు. అదే చర్చికి వస్తే ఎక్కలేని భక్తి అంతా వచ్చిద్ది. ఆ సూత్రం సూత్రం అని చెప్పి ఏసైని వేడుకుంటారు. కానీ ఇంటికి వెళ్తే చాలు ఎలా ఎలా అంటే అలా మారిపోతారు. సినిమాలని, సెల్ సెల్ ఫోన్లని, గేమ్లని, సీరియల్స్ అని అన్నీ చూస్తారు, క్రికెట్ అని అన్నీ చూస్తారు. కానీ ఆదివారం వస్తే చాలు, ఆదివారం వస్తే చాలు బైబిల్ ఎక్కడుంది ఎక్కడుందని అన్ని దేవులాడుకుంటా ఉంటారు. దాని దానికి పట్టిన దుమ్ము ధూళి మొత్తం దులుపుతారు. కానీ మనకి ఇప్పుడు బైబిల్ చెప్తుంది ఏంటంటే, ఇలా చేసే వాళ్ళందరినీ వేషధారులు అని అంటారు.
ఏంటమ్మా డల్లుగా ఉన్నావు? సరేలే తర్వాత మాట్లాడుకుందాం, కానీ నిన్న ఎందుకు ఆ బిట్టు చూడలేదు?
ఏంటి ఆంటీ, ఇప్పుడే కదా ఆంటీ పాస్టర్ గారు వాక్యంలో చెప్పారు.
ఏంటమ్మా నువ్వు ఇప్పుడే కదా పాస్టర్ గారు మన గురించి సీరియల్ చూస్తున్నారని వాక్యంలో చెప్పారు, ఇంకా మారలేదు ఏందమ్మా? నాకే సిగ్గుగా ఉంది, నీకు సిగ్గుగా లేదా?
నిజమేనా ఆంటీ, మనం చాలా బాప్టిజం తీసుకొని చాలా సంవత్సరాలు అవుతుంది. ఇంకా
ఇంకా మారలేదట.
పాస్టర్ గారు మన గురించి రోజు వస్తుంది, ప్రతి వారం మనకు చర్చికి రాకపోతే ఎందుకు వస్తారో ఎందుకు వస్తారో అనుకుంటాం. కానీ దే- దేవుని వాక్యాన్ని ఉచితంగా చెప్తుంది, మన కోసమే కదా ఆంటీ. మీరు ఎందుకు సీరియల్ చూస్తూ ఉంటారు?
నిజమేనమ్మా, ఈ వాక్యం విన్నాక నాకు కూడా మారాలనిపించింది.
అయిపోయిందమ్మా. ఇంకోటి ఉందా?